Hi అండి, నేను నిడుముక్కల విలేజ్ దగ్గర ఉన్న మండలం నిడుముక్కల విలేజ్ దగ్గర ఉన్న తాడికొండ మండలం, అమరావతి సరౌండింగ్ అండి. ఇది అమరావతి నుంచి పది నుంచి పన్నెండు కిలోమీటర్లు వస్తుంది. మీరు చూపించేది మొక్క ఇదండి. ఇది మొత్తం ఎకరం ముప్పై సెంట్లు అంటున్నారు. ఈ డొంక ఇదిగోండి, ఇది నాగార్జున సాగర్ కాలువ. ఇక వాటర్ కనిపిస్తుంది. వాటర్ ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, బోర్లు కూడా పడతాయి. ఇదిగోండి పొగాకు వేసారు అటు సైడు, పత్తి వేసుకున్నారు. మొత్తం మెట్ట పొలాలే. ఇది ముప్పై నలభై అడుగులు డొంక, అదే సాగర్ కాలువ కట్ట డొంక. ఇది ఇట్లాగే ఉంటుంది. ఇట్లా ఈ డొంక మీద నుంచి వెళ్ళిపోవచ్చు. మేము వచ్చింది అలాగే వచ్చాం, బళ్ళు అక్కడ పెట్టి ఈ డొంక అట్లా వెళ్ళి అక్కడ కాలువ చూడండి, అక్కడ మట్టితో వేరు అలా అటు సైడ్ వెళ్తుందండి ఊర్లోకి. ఇందాక అక్కడ మొక్క చూపించాను నలభై సెంటు. ఇప్పుడు ఇదండి, ఇక్కడ నలభై ఇస్తారు, యాభై ఇస్తారు, అరవై ఇస్తారు, ఎంత కావాలో అంత ఇస్తారంటే మొత్తం ఎకరం ముప్పై. స్టార్టింగ్ హద్దు ఇది, ఎక్కడి నుంచి ఆ చివరి అదిగోండి అక్కడ గుబురు గడ్డిలా కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి వేరే చేను. ఈ దున్నింది యువతల నుంచి, ఇది లోతు, ఇది వెడల్పు చూడండి, అవి మనుషులు వెళ్తున్నారు చూడండి అక్కడ వరకు. మొత్తం ఎకరం ముప్పై సెంట్లు. దీంట్లో ఎంత కావాలంటే అంత ఇస్తారంట, నలభై నుంచి ఎంత కావాలో అంత ఇస్తారు. ఈ డొంక ఫేసింగ్ కూడా ఎక్కువే వచ్చిందండి. ఇది చెప్తున్నాను, ఇది డొంక అంటే సాగర్ కాలువ కట్ట డొంక. ఇది ఇటు సైడు ఉంది, కాలువకి అటు సైడ్ కూడా కట్ట డొంక ఉంది. ఇక్కడ మొత్తం అంత పొలాలన్నిటికీ ఇదే దారి. ఇది ప్రస్తుతానికి నల్లమట్టి డొంక, మెటల్ రోడ్డు పోసుకుంటారు, పోయి పోసుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది. కొన్ని వాళ్ళు నుంచున్న వరకు హద్దు. నిడుముక్కల విలేజ్ అండి, తాడికొండూరు మండలం. మనకు వచ్చి crda లిమిట్స్ అమరావతి దగ్గర ఉంది. ఇందాక వీడియోలో తప్పుగా చెప్పాను నేను, ఇది రైల్వే జోను రైల్వే లైన్ అని, అది నంబూరుకి ఇచ్చేసారంట. Railway zone Vizag, railway line Namburu side నుంచి వెళ్ళింది. ఇందాక తప్పుగా చెప్పాను. ఎక్కడ వరకు అండి ఇది?
ఇక్కడ దాకా వచ్చింది సార్.
ఇదిగోండి ఇక్కడ వరకు.
ఎకరా ఇరవై ఎనిమిది సెంటు లొకేషన్ వచ్చేసి
ఇదిగోండి ఇక్కడ నుంచి ఆ మనిషి నుంచి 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 దానికి యువతల
ఇలా ఉంటుంది అనుకుంటా కరెక్ట్.
వెడల్పు సార్ ఎట్లా ఉంటాయండి ఫేసింగ్లు.
మొత్తం మొక్క చదరం మొక్క, ఇది చదరం మొక్క. ఈ చెట్టు వరకు వేసుకోండి, ఆ చెట్టుకి యువతల ఒక లైను. ఎన్ని ఎన్ని మొత్తం ఇది ఎకరం ఎకరం ఎనిమిది ఎంత కావాలంటే అంత ఇస్తారు.
ఎకరం ఇరవై ఎనిమిది సెంట్లు.
నలభై నుంచి స్టార్టింగ్.
నలభై అని ఇస్తారు, అరవై అని ఇస్తారు.
సెంట్ ఎంత చెప్తున్నారండి?
వాళ్ళు ఒకటి అరవై చెబుతున్నారులేండి. ఏదన్నా మాట్లాడాలిగా, వాళ్ళు చెప్పింది మనం తీసుకోం కదా సార్.
ఓకే అండి. ఇలా సెంటు ఒకటి అరవై అంటే ఎకరం కోటి అరవై లక్షలు.
ఎదురు మీరు కూర్చోవాలి, వాళ్ళు కూర్చోవాలి.
ఎకరం కోటి అరవై లక్షలు, సెంట్ ఏమో ఒకటి అరవై పడింది. నలభై సెంట్ల నుంచి ఎంత కావాలో అంత ఇస్తారండి.
నేను మెజర్మెంట్.
నిడుముక్కలు.